శుభోదయం. ఈనాటి ఈ బడిబాట కార్యక్రమం అనేటువంటిది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రత్యేకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం. ప్రతి ప్రభుత్వ పాఠశాల లోపల విద్యార్థుల సంఖ్యని పెంచాలి అనేటువంటి ఒక గణనీయమైనటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు అనేటువంటివి చేపట్టబడుతున్నాయి. ప్రభుత్వ పాఠశాలల లోపల కనీస వసతులన్నీ కూడా మెరుగవడమే కాకుండా నాణ్యతాపరమైనటువంటి న్యూ టెక్నాలజీకి సంబంధించినటువంటి విధానాలన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలలో ఈ రాజు ఉపయోగించబడుతున్నాయి. వాటి గురించి ప్రజలందరికీ కూడా సమాజానికి తెలియపరిచి సమాజంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు బడి పిల్లలందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో జాయిన్ చేయాలి అనేటువంటిదే ప్రధాన ఉద్దేశంగా ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం అనేటువంటి జరిగింది. దానిలో భాగంగా రాష్ట్రం మొత్తం కూడా ఈ రోజు నుంచి
ప్రతిజ్ఞ అంటే అందరూ తమరి పేరు అనుకోండి. రవీందర్ రెడ్డి అనే నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధనకై బడిఈడు పిల్లలందరినీ బడిలో చేర్పించే లక్ష్యంను నెరవేర్చుటకు మరియు వైయక్తిక ప్రతిభా పాటవాలను వెలికితీసి స్వేచ్ఛాయుత వాతావరణంలో నాణ్యమైన విద్య ద్వారా అభివృద్ధిపరిచి వారి వారి అభిలషణీయమైన రంగాలలో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలనే తెలంగాణ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ సంకల్పంలో నేను భాగస్వామిగా పాల్గొని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పించి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాటను విజయవంతం చేస్తానని మనసా వాచ కర్మణ ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై బడిబాట.
అక్షరాలు నేర్పుతోందిరా. తమ్ముడా అక్షరాలు నేర్పుతోందిరా. నేర్పే ప్రతి అక్షరం వికసించే విజ్ఞానం.
ప్రతి అక్షరం వికసించే విజ్ఞానం.
రేపటి నీ ఆశయం భౌతికం బహుమానం.
రేపటి నీ ఆశయం భౌతికం బహుమానం.
అదే అమ్మ లక్ష్మీ ప్రతిఫలం. ఊరి బడి, ఊరి బడి, ఊరి బడి పిలుస్తోందిరా.
అరే
ఉచిత విద్యను బోధిస్తుందిరా. అమ్మఒడి లాంటి బడిరా తమ్ముడా.
అక్షరాలు నేర్పుతోందిరా.
ప్రైవేటు బడుల మోజు మితిమీరే రోజు రోజు.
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 వేల కొద్ది ఫీజులు, వేల ఆస్తులు.
వేల కొద్ది ఫీజులు, వేల ఆస్తులు.
తెచ్చుకోకు కష్టం సర్కారు బడి సత్యం. ఊరి బడి, ఊరి బడి, ఊరి బడి పిలుస్తోందిరా. ఉచిత విద్యను బోధిస్తానందిరా. అమ్మఒడి లాంటి బడిరా తమ్ముడా, అక్షరాలు నేర్పుతోందిరా. విద్యను బోధిస్తానందిరా. అమ్మఒడి లాంటి బడిరా తమ్ముడా, అక్షరాలు నేర్పుతోందిరా. అమ్మఒడి లాంటి బడిరా తమ్ముడా, అక్షరాలు నేర్పుతోందిరా. అమ్మఒడి లాంటి బడిరా.
బడుతుంది. దానిలో భాగంగానే ఈ ర్యాలీ అనేటువంటి నియమి ఆ, ఏర్పాటు చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఈ సందర్భంగా గౌరవ డిఈఓ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.